రైతు సోదరులందరికీ నమస్కారములు. ముఖ్యంగా పశువుల కాపరులకు ప్రత్యేక నమస్కారములు. ఈరోజు పశువులు కొనుగోలు చేసేటప్పుడు, సంతలో కొనుగోలు చేసేదానికి పోయేటప్పుడు ముందుగా రైతులు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు అన్నమాట. ఆరోగ్య పరిశీలన. పశువు కళ్ళు ప్రకాశవంతంగా ఉండాలి, నీరసం లేకుండా ఉండాలి, ముక్కు తడి స్వచ్ఛంగా ఉండాలి, ముక్కు నుంచి కారడం, దగ్గు, శ్వాస సమస్యలు లేకుండా ఉందా లేదా అని చూసుకోవాలి మీరు. జంతువుకు జ్వరము, వాంతులు, విరేచనాలు, గాయాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా అనేది చుట్టూ తిరిగి చూడాలి. చర్మం మీద పుండ్లు కానీ, రింగువారం లేదా చీము కారడం ఉండడం అలాంటివి ఉండకూడదు. తర్వాత శరీర లక్షణాలు, వయస్సు తనిఖీ చేయాలి. పండ్లు ఆధారంగా ఎన్ని పళ్ళతో ఉంది, 2 పళ్ళతో ఉందా, 4 పళ్ళతో ఉందా అని అంచనా వేయాలన్నమాట. కాళ్ళు కీళ్ళు బలంగా ఉన్నాయా చూడాలి. నడకలో తడబడుకోకుండా సాఫీగా నడుస్తూ ఉంది. పాలిచ్చే పశువు అయితే పాలు ఉత్పత్తి స్థితి, మాస్టెన్స్ వంటి వ్యాధులు ఉన్నాయా అవి పరిశీలన చేయాలి. తర్వాత బరువు, శరీర ఆకృతి ఎలా ఉండాలనేది చూడాలి. మూడవది వచ్చేసి ఉత్పత్తి సామర్థ్యం. పాడి పశువు అయితే పాలు ఉత్పత్తి ఎంత ఇస్తుంది అని యజమాని చెప్పిన వివరాలు నిజమా అని ఆ రోజే పరీక్షించుకోవాలి. గేదె కానీ ఆవు కానీ దూడలు బలంగా ఉన్నాయా లేదో చూసుకోవాలి. దున్న పోతు అంటే దున్న పశువు అయితే బలము, పని సామర్థ్యం పరిశీలించాలి. నాలుగవది వచ్చేసి వ్యాధుల నివారణ. కొనుగోలు చేసే ముందు పశువు టీకాలు FMD, HS, BQ లాంటి బ్రూసెల్లోసిస్ లాంటి టీకాలు వేసి ఉన్నదో లేదో వాళ్ళని అడగాలి. పశువు సంత నుండి ఇంటికి తీసుకెళ్లే ముందు తప్పనిసరిగా క్వారంటైన్ కనీసం 15 రోజులు వేరుగా పెట్టి చూసుకోవాలి. వచ్చిన పట్లే మన సొంతం పశువులు ఉంటాయి కదా, దాంట్లో కలిపి కట్టేయకూడదు. దాన్ని సపరేట్గా పెట్టుకొని దాన్ని గమనించి ఇది చేసుకోవాలి. ఆ సమయంలో అంతర్గతంగా వ్యాధులు ఉన్నట్లయితే బయటపడతాయి. పశువు శరీరంపై గోమార్లు లేకుండా చూసుకోవాలి. ఐదవది వచ్చేసి పత్రాలు, హామీలు. పశువు అసలు యజమాని దగ్గర నుంచే కొనుగోలు చేయాలి. మధ్యవర్తుల వల్ల మోసాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పశువు ఎక్కడి నుంచి వచ్చింది, వైద్య చరిత్ర ఏమిటి అనేది వివరాలు తెలుసుకోవాలి. గర్భిణీ ఆవు, గేదె అయితే గర్భం ఎన్ని నెలలు అయ్యిందో సరిగా అడిగి తెలుసుకోవాలి. అవసరమైతే తనిఖీ చేయించి నిర్ధారించుకోవాలి. ఆరవది వచ్చేసి రవాణా సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. పశువులను రవాణా చేయడానికి వాహనంలో సరైన స్థలము, నీరు, గాలి ఉండాలి. ఎక్కువగా గుంపుగా దాంట్లోకి వేయకూడదు, కూర్చకూడదు అనమాట. మొత్తానికి సంతలో పశువులు కొనుగోలు చేసే ముందు వైద్యుడి సలహా తీసుకుంటే మంచిది. పశువుల వయస్సు అంచనా వేయడానికి ముఖ్యంగా కిందటి దవడలోని ముందు పళ్ళు చూసి చెప్పవచ్చు. దూడల్లో అయితే 0 నుంచి 2 సంవత్సరాలు పుట్టిన దూడలకు పాల పండ్లు ఉంటాయి. ఇవి చిన్నగా, తెల్లగా, కొంచెం సన్నగా ఉంటాయి. 2 సంవత్సరాల వయసులో పాల పండ్లు పూర్తిగా కనిపిస్తాయి. 2 నుంచి 5 సంవత్సరాలు దూడలైతే 2 సంవత్సరాలు మొదట జత పళ్ళు, పాలు పళ్ళు ఊడిపోయి తర్వాత పళ్ళు వస్తాయి. 3 సంవత్సరాల రెండో జత శాశ్వత పళ్ళు వస్తాయి. 4 సంవత్సరాలు అయితే మూడో జత శాశ్వత పళ్ళు వస్తాయి. 5 సంవత్సరాలు అయితే నాలుగో జత శాశ్వత పళ్ళు వస్తాయి. మొత్తం 8 పెద్ద పళ్ళు ఉంటాయి అన్నమాట. 6 సంవత్సరాల తర్వాత పళ్ళు మసకబారడం మొదలవుతుంది. 5, 6%, 8% సంవత్సరాల మధ్య పళ్ళు మీద దెబ్బలు, రాపిడి స్పష్టంగా కనిపిస్తాయి. 10 సంవత్సరాల తర్వాత పండ్లు చిన్నవై చప్పరిస్తూ అంచులు అరిగిపోతాయి. పళ్ళ మధ్య సందులు ఏర్పడతాయి. ఇలా పశువుల పళ్ళ ఆధారంగా వయసు సుమారుగా అంచనా వేయవచ్చు. రైతులకు చూడపడ్డ తీసుకుంటే మంచిదా లేదంటే ఈనిన పశువు తీసుకుంటే మంచిదా అనే సందేహం ఉంటుంది. సంతలో పశువు కొనుగోలు చేసే ముందు రైతులు అడగాల్సిన ప్రశ్నలు: ఆరోగ్యం గురించి, ఆ పశువు ఎప్పుడైనా పెద్ద వ్యాధి వచ్చిందా, ఇప్పుడు దగ్గు, పారడు, గాయాలు అలాంటివి ఏమన్నా ఉన్నాయా అని అడగాలి. టీకాల నివారణ, ఎలాంటి టీకాలు వేశారు, FMD, HS, BQ, పురుగు మందులు, డివార్మింగ్ ఎప్పుడు చేశారు, వయసు ఎంత, ఉత్పత్తి ఎంత, ఈ పశువు వయసు ఎంత అని కూడా మనం ఆ పనులను చూసి చేసుకోవచ్చు. రోజుకి ఎన్ని పాలు ఇస్తుంది అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు అన్నమాట. ఈ తర్వాత గర్భం ఉంటే అది ఎన్ని నెలలు గర్భం అని కూడా అడగచ్చు వాళ్ళు రైతుల్ని. వంశం చరిత్ర, ఈ జాతి పశువు ఏది, దేశీనా, జెర్సీనా, హైబ్రిడా, దాని గురించి కూడా అడగచ్చు. ఈ పశువు ఎన్నిసార్లు ఈనింది, పూర్వపు దూడలు బాగుండాయా, యజమాని నుండి ధృవీకరణ అడగచ్చు. అసలు యజమాని దగ్గర నుంచి కొనుగోలు చేస్తున్నామా లేదా అనేది కూడా మనము గమనించాలి. పశువు ఎక్కడి నుంచి వచ్చింది, పాలు ఎంత ఇస్తుంది, గర్భం దాల్చడం నిజమో కాదో రాతపూర్వకంగా హామీ ఇస్తారా అని అడగాలి. రవాణా ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పశువును ఇంటికి తీసుకెళ్ళిన వెంటనే నేరుగా 15 రోజులు పెట్టి క్వారంటైన్లో చూసుకోవాలి. ఆ సమయంలో వెటర్నరీ డాక్టర్కి చూపించాలి. పై విధంగా రైతులు అమ్మిన వారిని ప్రశ్నలు అడిగి పశువులను కొనుక్కుంటే మంచి పశువును పొంది ఆర్థిక లాభాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా పశువులు కొనే ముందు ఇలాంటి సందేహాలను వాళ్ళ దగ్గరే మనం నివృత్తి చేసుకున్నట్లయితే కనుక మనకి మంచి లాభాలు పొందే అవకాశాలు ఉంటాయన్నమాట. ఊరికే మనం బాగుందిలే, పైన పైన బాగుందిలే అని కొనుక్కొంచుకుంటే కనుక మనమే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పాడి పశువులు కొనే ముందు జాగ్రత్తగా వహించి అన్నీ క్లుప్తంగా తెలుసుకొని మనం ఈ పాల పశువులు కానీ, దున్నపోతులను కానీ, ఎద్దులను కానీ ఈ విధంగా కొనుక్కొని మంచి ఆర్థికంగా నిలబడతారని చెప్పేసి Hitech annadatha రైతుల్ని, పశువు కాపరుల్ని కోరుకుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోలను మీ మొబైల్లో రావాలనుకుంటే మీరు వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.